యేసు అనేక పట్టణాలలో బోధిస్తూ, రోగులను స్వస్థపరుస్తూ తిరుగుతుండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులతో సముద్రం అవతలికి వెళ్ళాడు. అయితే ప్రజలు ఆయన ఎక్కడికైనా వెళ్ళినా వెంటనే వెళ్ళేవారు. యేసు ఓ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు ఇప్పటికే ఐదు వేలు మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు కలిపితే ఇంకా ఎక్కువ అక్కడ ఉండిపోయారు. యేసు వారిని చూసి వారికి బోధించసాగాడు. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి ప్రజలు ఆకలితో అలసిపోయారు. శిష్యులు యేసుని దగ్గరకు వచ్చి, ఇది ఏకాంత ప్రదేశం, సమయం ఆలస్యమైంది. జనాలను ఊరికి పంపండి, వాళ్ళు తిండి తెచ్చుకోగలుగుతారు అని అన్నారు. యేసు, మీరు వారిని తినిపించండి అని చెప్పాడు. శిష్యులు ఆశ్చర్యపోయారు. అటువంటి పెద్ద జనసమూహానికి తినిపించాలంటే రెండు వందలు దినారముల, సుమారు ఎనిమిది నెలల వేతనం, విలువైన ఆహారం కావాలని వారు అనుకున్నారు. అప్పుడు ఒక శిష్యుడు అంద్రేయ అన్నాడు, ఇక్కడ ఒక చిన్న పిల్లాడు ఉంది. ఇతనితో ఐదు జవరి రొట్టెలు, రెండు చిన్న చేపలు ఉన్నాయి. కాని ఎవి ఇంతమంది జనానికి ఏం చేయగలవు?
యేసు జనాన్ని గుంపులుగా యాభై నుంచి ఒక వంద వరకు మంది చొప్పున కూర్చోబెట్టారు. ఆ తర్వాత రొట్టెలు, చేపలు తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పి వాటిని విరిచాడు. ఆహారాన్ని శిష్యులకు ఇచ్చి వారు జనాలకు పంపిపెట్టడం ప్రారంభించారు. అద్భుతం! ఆహారం తగ్గలేదు. యేసు విరిచినప్పుడల్లా అది ఇంకా పెరుగుతూ అందరికీ తినిపించేందుకు సరిపోయింది. అంతా తిన్న తర్వాత కూడా పన్నెండు బుట్టల మిగిలిపోయాయి. యేసు మన అవసరాలను తీర్చగలడు. చిన్నదైన నువ్వు ఇచ్చే కానుకను దేవుడు గొప్పదిగా మారుస్తాడు. దేవుని దయ ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది, అది ఎప్పుడూ తక్కువ కాదు. ఈ అద్భుతం ద్వారా యేసు తన శిష్యులకు భరోసా, విశ్వాసం, దయ, సమృద్ధిని నేర్పించాడు.